నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో అక్టోబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళకి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు ఈ మాసం ప్రత్యేకంగా?
షూర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళకి రాశి వారికి ధన కుటుంబ సప్తమాధిపతి అయిన కుజుడు రాశిలో ఉంటున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే ఈ రాశిలో ఉంటున్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ కానివ్వండి, అలాగే మనకి లగ్నాధిపతి ఉన్న సిచ్యువేషన్స్ కానీ అండ్ మిగతా గ్రహాలు ఒక సిచ్యువేషన్ ఏదైతుందో అవన్నీ కొన్ని మంచివి ఇస్తాయండి. అక్కడ కొన్ని జాగ్రత్తలు చెప్తాయి. ఇప్పుడు గోచారం అంటే గోచారం అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ మెయిన్, బట్ గోచారం ఏంటంటే కాలం కాలం ఎలా ఉంది నీకు, కాలం ఎలా అనుకూలిస్తుంది, ఎలా ప్రతికూలిస్తుంది అని చెప్పేది. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ లగ్నం మీద కుజుడు దృష్టి అనేటువంటిది పార్ట్నర్స్ లేనట్లయితే జీవిత భాగస్వామి, బిజినెస్ పార్ట్నర్స్ వాళ్ళ యొక్క ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది. అందులో పర్టికులర్గా ఫైనాన్షియల్ రిలేటెడ్ డీల్స్ విషయంలో అయితే వీళ్ళకి ఈ నెల ఆఖరికి వచ్చేసరికి కుజుడు రెండులోకి వెళ్ళిపోతాడు. అంటే ధనస్థానంలోకి ధనాధిపతి వెళ్ళినప్పుడు రియల్ ఎస్టేటు లేకపోతే మనకి ఈ వ్యవసాయం చేసుకునేటువంటి వారికి వీరికి చాలా అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. మంచి అనుకూలమైనటువంటి స్థితిగతులు ఇస్తాడు ఇక్కడ. అట్లాగే వీరికి దశమ స్థానంలోకి గురువు అంటే వృత్తి స్థానంలోకి ఎగ్జాల్ట్ అవుతున్నాడు గురువు ఇరవై ఏడవ తేదీ అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ. కాబట్టి రోజులు గడుస్తున్నా కొద్ది ఈ నెలలో ఎండింగ్ వచ్చేసరికి ఒక ఏదైనా ఒక ఉద్యోగం విషయంలోని కొంత గ్రోత్ అనేటువంటిది ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే దశమంలో ఎగ్జాల్టెడ్ కదా. కాకపోతే వీళ్ళకి ఈ లగ్నాధిపతి మొట్టమొదటిగా కేతుతో ఉండడం, దాని తర్వాత నీచపడ్డం, ఇవన్నీ ఏం చేస్తుంది ఏంటి తులాలగ్నం వారికి అని చెప్పి చూసుకున్నట్లు తులా రాశి కావచ్చు లగ్నం వారికి ప్రధానంగా ఇక్కడ కేతువుతో ఉన్నందుకు మీరు లక్ష్మీ గణపతిని ఆరాధన చేస్తే కానీ సక్సెస్ అనేది ముందుకు కదలదు, ఎక్కడో స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంటుంది. ఎందుకంటే లగ్నాధిపతి లాభంలో ఉంటూ కేతువుతో ఉన్నాడు కదా, దీని మూలంగా. అయితే వీరు తొమ్మిదవ తేదీ తర్వాత శుక్రుడు వీళ్ళ లగ్న అష్టమాధిపతి నీచ పొందుతున్నాడు కాబట్టి తొమ్మిది తర్వాత అంటే తొమ్మిదవ తేదీ తర్వాత నుంచి అక్టోబర్ మాసంలో వీళ్ళ తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో లేనట్లయితే వీళ్ళ యొక్క తాతగారి ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాలలో చాలా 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 కేర్గా ఉండాలి. ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త వీళ్ళు ఈ ఈ మాసంలో ప్రధానంగా. బిజినెస్ పీపుల్ బిజినెస్ రిలేటెడ్ సంబంధించినటువంటి నిర్ణయాల విషయాల్లో తొమ్మిది తొమ్మిదో తేదీ లోపల ఎక్కువ లాభాలు వస్తాయనేటువంటి నిర్ణయాలు ఏవి తీసుకోకూడదు. తొమ్మిది తర్వాత ఏమో నీచబడుతున్నాడు అని చెప్పుకున్నాం ఆ విషయంలో. కాకపోతే నీచబడ్డే శుక్రుడు ఏమిస్తాడంటే విదేశీ యోగాన్ని ఇస్తాడు. మళ్ళీ సినిమా ఫీల్డ్ వాళ్ళకి మంచిదే నీచబడ్డ శుక్రుడు. కాకపోతే ఇక్కడ ఏమవుద్దంటే పన్నెండవ స్థానం కాబట్టి స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ మాసంలో. అంటే ఈ తొమ్మిదవ తేదీ నుంచి ఒంటరిగా మనం చూడండి కొంతమంది కొన్ని కొన్నిసార్లు అఘాయిత్యాలు జరుగుతుంది. మీరు గమనిస్తే కనుక ఈ నెలలో తొమ్మిది తర్వాత మనం కొన్ని స్త్రీలకి కొంత అవుతుందంటే తులారాశి వారికి మాత్రమే కాదు, ఓవరాల్గా మనం చూస్తాం స్త్రీల మీద మనకు అప్పుడప్పుడు అగాత్యాలు కనిపిస్తుంటాయి చూసారా. అటువంటివి కొంచెం ఈ మాసంలో తొమ్మిదవ తేదీ నుంచి ఒక ఇరవై ఐదు రోజుల పాటు జాగ్రత్తగా ఉండాలనేది గ్రహస్థితి చూపిస్తుంది. అదొకటి. ఇక గృహం కొనుక్కోవాలనుకునేటువంటి వారికి గృహ సంబంధంగా ఏదైనా ఇప్పుడు కొన్ని చేస్తుంటారు ఏంటంటే ఇంటీరియర్ డిజైనింగ్స్ ఇట్లాంటి వాటికి చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే, దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క రాశి లగ్నం వారికి రెండవ స్థానంలోకి ఎప్పుడైతే కుజుడు వెళ్తున్నాడో ఈ మంత్ ఎండింగ్ నుంచి భూమి అంటే రియల్ ఎస్టేట్ రంగాల వారికి, లేదా గతంలో ఏదో భూమి రేట్ రావట్లేదు ఏంటో అనుకుంటే సడన్గా మంచి రేట్ రావడము, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. అయితే గర్భవతులు మాత్రం కొంచెం ఈ ఐయుఐ ఐయుఐలు ఐవీఎఫ్లు చేయించుకునేటువంటి వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. Because of పంచమంలో రాహు ఉన్నాడు, లగ్నంలో కూర్చున్నాడు. అంటే లగ్న పంచమాల్లో కంప్లీట్ డిఫరెంట్ గ్రహాలు ఉన్నాయి. అంటే జీవుడు ఇది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వాళ్ళ సంతానం స్థానంలో ఉండే గ్రహాలకి వీళ్ళ లగ్నంలో ఉండే గ్రహాలు కంప్లీట్ రివర్స్ ప్లానెట్స్ అంటారు వాటిని. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు లగ్న సప్తమాల్లో ఉంటే జీవిత భాగస్వామికి ఈ వ్యక్తికి అర్థం సరిపోదు. అలాగే లగ్న పంచమాల్లో ఈ రెండు వ్యతిరేక గ్రహాలు ఉన్నప్పుడు ఇది ఇబ్బంది ఇస్తుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్ అనుకోండి, షేర్ మార్కెట్ విషయాలు అనుకోండి, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక రాజకీయ నాయకులకి వీళ్ళు పర్టికులర్గా నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్స్ కూడా తొందరపడి చేయకూడదు, ఎందుకంటే పన్నెండవ స్థానంలో ఇన్వెస్ట్మెంట్స్ అంటారు. సో తొమ్మిది నుంచి ఎప్పుడైతే మీకు శుక్రుడు నీచ పొందుతున్నాడో ఇన్వెస్ట్మెంట్ ప్లేస్లో నీచ గ్రహం ఉంది, అంటే కాలంలో అనుకూలించట్లేదు అది. అంటే పెట్టే ఇన్వెస్ట్మెంట్ వల్ల అయ్యో ఏదో సడన్గా పెట్టేశాను, తొందరపడి పెట్టానంటే ఈ ఆలోచనలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో చాలా కేర్గా ఉండాలి. అయితే వీళ్ళకి వీళ్ళు వద్దన్నా సరే కొన్నిసార్లు ఏమవుతుందంటే అవతల వాళ్ళు లేదు లేదు మేము సంబంధం చేసుకుంటాను కొంచెం బతిమలాడేసి అలా చేసి ఇలా చేసి తొందరగా సంబంధం సెట్ చేసుకోవాలనే దాని మీద వాళ్ళు ఎక్కువగా వీళ్ళ మీద ప్రభావం చూపిస్తూ ఉంటారు. అయితే వీళ్ళకి ఓవరాల్గా చూసుకుంటే ఫైనాన్షియల్గాను కెరీర్ పరంగాను గ్రోత్ అయితే ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ ఒక్కటి కొంచెం చూసుకొని చేయాలి.
సార్, విశేషంగా ఈ నెల మనకి చాలా వరకు పండగలు ఉన్నాయి. ఈ పండగల్ని ఈ రాశి వాళ్ళు ఎలా వినియోగించుకుంటే బాగుంటుంది అంటారు?
అవునండి, పర్టికులర్గా మనకి రెండవ తేదీ వచ్చేసి దసరా వస్తుందండి. దసరా రోజు సహజంగా మనం దుర్గాదేవి చేసుకుంటాం, వీళ్ళు ఇంకొంచెం విశేషంగా చేసుకుంటే మంచిది. ఎందుకంటే పంచమ స్థానంలో రాహు కదా, రాహు దుర్గాదేవికి కారకుడు. దుర్గాదేవి అంటే రాహు అధిష్టాన దేవత దుర్గగా చెప్తూ ఉంటారు. ఇక ఇరవయో తేదీ దీపావళి వస్తుంది వీరికి. సో దీపావళి రోజు కూడా కాస్త దుర్గా సప్తశతి పారాయణం చేసుకోవడము, చండీ పారాయణాలు చేసుకోవడము దుర్గా రోజు మన దీపావళి రోజు. సహజంగా నా రోజు అమ్మవారి ఆరాధన, లక్ష్మీ అష్టోత్తరం. సహజంగా ఏంటంటే లక్ష్మీ అష్టోత్తరం is best. గోసేవ చేయడం చాలా మంచిదని చెప్తుంది శాస్త్రం, కాబట్టి అది చేసుకుంటే మంచిది. అలాగే ఇంకొకటి ఏంటంటేనండి, ఇక్కడ ఈ మనకి పంచమంలో రాహు ఉండి అది జలరాశి అయినందుకు వీళ్ళకి ఆలోచన విషయంలో ఏదైనా నిర్ణయాల విషయాల్లో మరీ ఎక్కువ విపరీతమైన నిర్ణయాలు తీసుకుంటున్నా అన్నప్పుడు శాస్త్రంలో చెప్పింది ఏంటంటే ఏదైనా నదీ స్నానం చేసి రావాలి. అంటే పంచమంలో శని రాహులు ఉన్నప్పుడు. అయితే ఈ నదుల ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కొంచెం అదేదైనా డ్యామ్ వదులుతారు, ఇట్లాంటి విషయాలు కొంత జాగ్రత్త కూడా తీసుకోవాలి. ఎందుకంటే మనకి గోచార రీత్యా కూడా శని రాహువులు ఎప్పుడైతే పంచమంలో ఉన్నారో, ఇది మనం చూడండి కావాలంటే మనకి ఇప్పుడు గ్రహణం రాబోతుంది కదా, గ్రహణం తర్వాత నుంచి కూడా ఎలా అయితే వాటర్ రిలేటెడ్ ఇవి ఎక్కువ ఉన్నాయో కొంచెం ఈ క్లౌడ్ బస్టర్స్ అని పగలపూట కొంచెం చీకటిగా రావడం ఇట్లాంటివి కూడా కాస్త పెరుగుతూ ఉంటాయి చెప్పాలంటే అది. బట్ నేను అనేది ఒకటే, ఇక్కడ తండ్రి గారి ప్రాపర్టీని కుదవబెట్టి ఏదైనా చేయడం లాంటివి తొందరపాటు నిర్ణయాలు ఈ నెలలో పనికిరావు. అది
ఓవరాల్గా తులారాశి వాళ్ళ పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.